హాయ్ ఫ్రెండ్స్, నేను ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్న పాదాన్ని అయితే తెప్పించుకున్నాను. చూసారు కదా, మనకి ఇది 3 in 1 పాదం. మనం నార్మల్గా దీంతో మిషన్ కుడతాం. అలానే పైపింగ్స్ చేయాలి అనుకుంటే సింగిల్ పాదాలు అనేది మార్చుతాం ఒక్కొక్కసారి నెక్ డిజైన్స్కి వాటికి. అలాంటి పని లేకుండా మూడు పక్కన పెట్టుకుని ఒక్క పాదం ఉంది అంటే మనం దీన్ని సెట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనం నార్మల్గా ఎలా అయితే బిగిస్తామో అలా బిగించుకోవాలి. నాదొచ్చి పెద్ద మిషన్ షీలాలో చూపించమని అడుగుతున్నారు కదా, దీని డీటెయిల్స్ ఆల్రెడీ చూపించాను, కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి మిషన్ కోసం. ఇవి చిన్న మిషన్కి సరిపోతాయా లేదా అనేది అయితే మనము షాప్స్కి వెళ్ళి అడగాలి. పాదం అయితే ఇది పెద్ద మిషన్ కొంచెం హైట్ ఉంటుందండి, చిన్న మిషన్కి అయితే హైట్ తక్కువ ఉంటాయి. దాన్ని బట్టి మీరు ఒకసారి షాప్లో వెళ్ళి కనుక్కోండి, తెలుస్తుంది. చూసారు కదా, నేను నార్మల్గా బిగించాను. ఇప్పుడు దీన్ని నార్మల్ కుట్టు అనేది వచ్చేస్తుంది చూడండి, ఇలా కుట్టేసుకోవచ్చు. మీరు ఇప్పుడు పైపింగ్ చేసుకోవాలనుకోండి, ఇక్కడ చిన్నగా మనకి స్క్రూ ఉంటుంది, దీన్ని ఇలా తీసాము అంటే లూజ్ చేస్తే మనకి అటు ఇటు మూవ్ అవుతుంది. చూడండి, మనం కరెక్ట్గా నీడిల్ అనేది మీకు లెఫ్ట్ కావాలితే లెఫ్ట్, రైట్ కావాలితే రైట్, కరెక్ట్గా నీడిల్ కార్నర్కి వచ్చిందా లేదా చూసుకుని బిగించుకోవాలి. ఇలా బిగించుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు స్టిచ్ వేసుకోండి. ఇలా థ్రెడ్ అనేది మిడిల్లో పెట్టేసుకుని మనం నార్మల్ పైపింగ్ థ్రెడ్ ఎలాగా స్టిచ్ చేసుకుంటామో అలా రెడీ చేసుకోవడమే. చూడండి, చివరి కుట్టుపడింది, చాలా నీట్గా వచ్చింది కదా. అలానే ఇటు సైడ్ కావాలి అనుకుంటే మళ్ళీ ఒకసారి స్క్రూ తీసుకుని ఇటు సైడ్కి మూవ్ చేసుకోవడమే. మనం ఇక్కడ నీడిల్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చూసుకోకపోతే మనకి పైపింగ్ అనేది కొంచెం లూజ్ లూజ్గా వస్తుంది. చివరికి వచ్చేలాగా చూసుకుని సెట్ చేసుకోండి. ఇలా పెట్టేసుకొని మళ్ళీ ఇటు సైడ్ స్టిచ్ వేసుకుంటే థ్రెడ్ పెట్టుకుని మనకి లెఫ్ట్ రైట్ కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. మనకైతే పాదాలు మార్చే పని ఉండదు. అలానే స్టిచ్ అయితే సేమే వస్తుంది కదా, చూసారు కదా మీరే. చాలా యూజ్ఫుల్ అండి. నేనైతే ఎప్పటి నుంచో తీసుకోవాలనుకున్నాను. బయట షాప్లో తెప్పించడం వల్ల నాకు 250 రూపీస్ అయితే పడింది. ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయి, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి ఒకసారి. చిన్న మిషన్కి అయితే సెట్ అవుతాయా లేదా అనేది తెలియదు. నేనైతే ఎవరిదైనా చిన్న మిషన్ ఉంటే సెట్ చేసి చూస్తాను. మ్యాక్సిమం సెట్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే పాదం హైట్ అనేది తేడా ఉంటుందండి. పెద్ద మిషన్స్కి, జాక్ మిషన్స్కి అలాంటి వాటికైతే సెట్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.